ఉమ్మడి విజయనగరం జిల్లా స్థానిక సంస్థల కోట MLC ఎన్నిక నిర్వహణపై సందిగ్ధత వీడలేదు. మండలి సభ్యుడు ఇందుకూరు రఘురాజు అనర్హత వేటు వ్యవహారంలో హైకోర్టు తీర్పు కాపీలు ఇంకా కేంద్ర ఎన్నికల సంఘానికి, రాష్ట్ర అధికారులకు అందలేదు. దీంతో ఎన్నిక ప్రక్రియ కొనసాగుతోంది.
శాసనమండలి సభ్యుడు ఇందుకూరి రఘురాజుపై అనర్హత వేటు చెల్లదంటూ హైకోర్టు తీర్పిచ్చిన వేళ ఆయన్నే కొనసాగిస్తారా లేక ఎన్నికల నోటిఫికేషన్ ప్రకారం కొత్త అభ్యర్థిని ఎన్నుకుంటారా అన్న సందిగ్ధత ఏర్పడింది. హైకోర్టు తీర్పు ప్రతులు ఇంకా అందలేదంటూ ఎన్నికల సంఘం యథావిధిగా ఎన్నికల ప్రక్రియ కొనసాగిస్తోంది. సోమవారంతో నామినేషన్ల దాఖలు గడువు ముగియగా మంగళవారం పరిశీలన, బుధవారం ఉపసంహరణ పూర్తి కానుంది. అయితే హైకోర్టు తీర్పు నేపథ్యంలో ఎన్నికల ప్రక్రియ నిలిపేస్తారా లేక కొనసాగిస్తారా అన్న మీమాంస కొనసాగుతోంది. ఇప్పటికే విడుదలైన ఎన్నిక నోటిఫికేషన్పై కోర్టు తీర్పులో స్పష్టత లేదని న్యాయ నిపుణులు తెలిపారు. మరోవైపు కోర్టు కాపీ ప్రతులు రాష్ట్ర అధికారులకు గానీ కేంద్ర ఎన్నికల సంఘానికి గానీ అందకపోవడంతో ఏం చేస్తారన్న సందిగ్ధత నెలకొంది. వైసీపీ నుంచి ఎమ్మెల్సీగా గెలుపొందిన ఇందుకూరి రఘురాజు పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారంటూ ఆ పార్టీ విప్ ఫిర్యాదు మేరకు గతంలో మండలి చైర్మన్ అనర్హత వేటు వేశారు. దీంతో ఈ స్థానానికి ఎన్నికలు నిర్వహించేందుకు ఎన్నికల సంఘం నోటిఫికేషన్ విడుదల చేయగా రఘురాజు హైకోర్టును ఆశ్రయించారు. ఎన్నికల ప్రక్రియ కొనసాగుతుండగానే హైకోర్టు తీర్పు రఘురాజుకు అనుకూలంగా వచ్చింది. అయితే నామినేషన్ల గడువు ముగిసేసరికి 3 నామినేషన్లు దాఖలయ్యాయి.
మరి రేపు వచ్చే రోజుల్లో కూడా ఏదైనా న్యాయం వైపే ప్రజలు నిలబడతారని, మరి మాకందరికీ కూడా సపోర్ట్, ప్రజల సపోర్ట్ ఉంటుందని మేమైతే గట్టిగా నమ్ముతున్నాం. నిజంగా భగవంతుని దయ వల్ల అదే జరుగుతుంది. ఖచ్చితంగా ఎలక్షన్ జరగాలి. ఎందుకంటే ఎంపీటీసీల మనోభావాలు మేము దగ్గరుండి చూస్తూ ఉన్నాం. లోకల్ బాడీస్ మనోభావాలు మాకు తెలుసు. వాళ్ళందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారో తెలుసు. ఆ లోకల్ బాడీస్ అందరూ కూడా మమ్మల్ని సమర్థిస్తున్నారు. ఖచ్చితంగా మమ్మల్ని వాళ్ళు గెలిపించుకుంటారని నమ్మకంతో ఈరోజైతే వెళ్ళడం జరిగింది. మేము ఏ రోజైనా కానీ ఒక అడుగు వేసామంటే దానికి అందరికీ క్యాడరే కారణం సార్. ఎందుకంటే మేము కార్యకర్తల్ని బాగా నమ్ముతాము. ఏ పార్టీ నడవాలన్నా కార్యకర్తలు గట్టిగా ఉంటేనే ఆ పార్టీ నడుస్తుంది. ఖచ్చితంగా కార్యకర్తల మనోభావాలను దృష్టిలో పెట్టుకునే ఈ రోజు అయితే మేము నామినేషన్ వేయడం జరిగింది.
ఎన్నికల నిర్వహణపై సందిగ్ధం వీడకపోవడంతో స్థానిక సంస్థల సభ్యుల్లో ఉత్కంఠ కొనసాగుతోంది.